శ్రీ గురుభ్యో నమః. చంద్రగ్రహం నుంచి మనం మాట్లాడుకుంటున్నాము. చంద్రుడి తర్వాత మనకు కొంచెం స్పీడ్గా తిరిగే గ్రహం ఏదంటే Ravi. నెలకోసారి ఒక రాశి నుండి ఇంకో రాశి మారుతుంటాడు. మేషం నుండి తీసుకుంటే మీన వరకు పన్నెండు రాశులు వరకు తిరగడానికి పన్నెండు నెలలు పడుతుంది, అంటే ఒక సంవత్సర కాలం పడుతుంది. సో ఈ సంవత్సర కాలంలో వాడు మారే మార్పును బట్టి మనకు అన్నింటిలోని ఎండ, వాన, ఈ వర్షం ఇవన్నీ కూడా కలవడానికి కారణం ఏంటంటే Ravi యొక్క గమనం బట్టి మనకు మూడు కాలాలు కలుస్తుందని చెప్తాం అన్నమాట. మేషంలో ఉంటే వాడు ఉచ్చస్థితి, వృషభంలో ఉంటే కూడా ఒక థర్టీన్ డిగ్రీస్ వరకు ఉచ్చస్థితి, మిథునం అంటే సమతుల్యం కలిగిన దృష్టి, కర్కాటకంలో ఉంటే చక్కగా చతుర్థ స్థాన దృష్టి చాలా అద్భుతంగా ఉంటుంది. పంచంలో సింహంలో ఉన్నాడు అంటే వాడు సొంత ఇల్లు ఇంకా అద్భుతంగా ఉంటాడు. ఆరు ఏళ్ళు కన్యలో ఉంటే యోగం ఇచ్చేవాడు, ఏడేళ్ళు తులలో ఉంటే నీచస్థితి, వృశ్చికంలో ఉంటే బలహీన స్థితి, ధనస్సులో ఉంటే మిత్రక్షేత్రంలో ఉంటాడు కాబట్టి మహా అద్భుతమైన స్థితిలో ఆనందకరమైన దీవెనిస్తాడు. మకర కుంభం అన్నది నీచస్థితి శత్రుక్షేత్రం అవుతుంది, మీనం చూసరికి మిత్రక్షేత్రం అవుతుంది. ఇలా లెక్కనేసుకుంటే ఈ Ravi అనేవాడు అంటే నెలనెలా మారుతుంటుంటే మేషంలో ఉన్నప్పుడు, మిథునంలో ఉన్నప్పుడు, కర్కాటకంలో ఉన్నప్పుడు, సింహంలో ఉన్నప్పుడు, అదేవిధంగా వృశ్చిక ధనస్సులో ఉన్నప్పుడు కొంతవరకు కొంత బలోపేతంతో మనకు కొన్ని యోగాలు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాడు. ఆ రాశుల్లో నెలకోసారి తిరుగుతుంటాడు కాబట్టి. అంటే చంద్ర సూర్య నిర్ణయం ఎలా ఉంటుందంటే, పొరపాటున మనకు సూర్యుడు ఆ మేషంలో ఉన్నాడు, మనకు అది లాభస్థానం అయింది అనుకుందాం, మనకు ఉపయోగపడే స్థలం అనుకోండి, లాభస్థానం లేదా మన రాజ్యస్థానం అయింది, లేదా మన భాగ్యస్థానం అయింది, యోగించే స్థలం అయింది, కర్కాటక లగ్నానికి అది రాజ్యస్థానం అయింది, ఇలాగైందనుకోండి. ఆ Ravi ఉన్నట్టుండి ఆ నెల రోజుల్లో వాడికి ఒక స్టేటస్, ఒక యోగం ఇచ్చేసే స్థితి తీస్తాం. చూస్తుంటే మనం చాలా నిన్నటి వరకు ఖాళీగా ఉన్నట్టు వీడు సడన్గా ఉద్యోగం వచ్చింది సాఫ్ట్వేర్లో, వాడు ఇరవై వేలు కాదు ఇప్పుడు అరవై వేలు వచ్చేసిన వాడికి, వాడు ఇంకే వాడు వెనకాల తిరిగి చూడక బ్రహ్మాండంగా ఉంటుంది లైఫ్ అంటాం. అలా వాడు ఖాళీగా కూర్చున్నాడు, ఏదో అప్లై చేస్తాడు గవర్నమెంట్ దానికి, వాడికేమో గ్రూప్ వన్ గ్రూప్ టూలో వచ్చేసింది, సక్సెస్ అయిపోయాడు. అంటే ట్రాన్సిట్లో ఆ నెల రోజులు జరిగిన మార్పు అనమాట. ఎంత కష్టపడినా జరగదు. ఒక్కొక్కసారి సులువుగా ఒక నెల రోజులు ఎన్నో డెవలప్మెంట్స్ కనబడుతుంటాయి, సడన్ డెవలప్మెంట్స్. ఈ అమ్మాయి పెళ్ళి అవ్వట్లేదు రా అనుకుంటాం, సడన్గా డెవలప్మెంట్ స్టార్ట్ అవుతుంది. నాలుగు రోజుల్లో పెళ్ళి ఏంటి, ముహూర్తం చూడటం అయిపోతుంది, పెళ్లి కూడా జరిగిపోతుంది. ఎక్కడ నుండి డబ్బులు వస్తాయో కూడా తెలియదు. పెళ్లి నెల రోజులు ఈ నెల రోజు అనుకుంది, మళ్ళీ వచ్చే నెల కల్లా అదే రోజు కల్లా పెళ్లి కూడా జరిగిన చాలా. అంటే పెళ్లి అనేది చాలా మనకు ఎక్స్పెండిచర్తో కూడిన ప్లానింగ్తో కూడిన వివాహ స్థితి కూడాను, దాన్ని కూడా మనం నెల రోజులు అయిన ఎంతోమంది ఎంతోమంది మనం చూస్తుంటాం. దీనికి కారణం అంటే ఆ వన్ మంత్ ప్లానింగ్ అనేది Ravi చేస్తుంటాడు. Two and half days plan చంద్రుడు ఎలా చేస్తాడో Ravi వన్ మంత్ ప్లాన్ చేస్తాడు. ఈ వన్ మంత్లో వాడు ఉన్నతమైన స్థితిలో ఉన్నాడంటే, ఉచ్చ స్థితిలో ఉన్నాడంటే మన జాతకానికి మన లగ్నానికి డెఫినెట్గా అలా ప్లాన్ చేస్తాడు. అదే నీచం ఉన్నాడు అనుకోండి, ఎంత గొప్పవాడైన రాజకీయ నాయకుడైనా సరే ఎంత ధనం నీచంగా కింద తీసుకుని పడేస్తాడు. మనం ఎంతోమంది రాజకీయ నాయకులు చూస్తాం, తమిళనాడులో ఈ మధ్య జరిగిన సంఘటనలు చూస్తాం. ఈవిడ సీఎం అయిపోతాడా, వాడు సీఎం అయిపోతాడు, ఇంకెవడు సీఎం అయిపోతాడు అనుకున్నాం. ఆఖరికి ఎవడు కాకుండా నాలుగో వాడేమో సీఎం అయి కూర్చున్నాడు అక్కడ.
చూడండి ఎంత అద్భుతం అంటే ఆ నెల రోజుల్లో వచ్చిన మార్పు అక్కడ నీచంలో ఉండబట్టి ఎంతకీ వాళ్ళకి ఉన్నతమైన స్థాయి తీస్తారు. ఆ తర్వాత రియలైజేషన్ అవ్వచ్చు, తర్వాత వాళ్ళకి ఐడెంటిటీ అవ్వచ్చు, అది వేరే సంగతి. అక్కడ ఉన్న పరిస్థితులు అంతే. అలాగే కొన్ని ఎలక్షన్స్ జరుగుతుంటాయి. Ravi యొక్క బలాన్ని దృష్టిలో పెట్టుకుని ఎలక్షన్స్ టైంగా నిర్ణయం చేయగలిగితే దాన్ని బట్టి ఆ వ్యక్తి డెఫినెట్గా మళ్ళీ రీ ఎలక్షన్లో కూడా మళ్ళీ గెలవడానికి అవకాశం ఉంది, మళ్ళీ అదే పదవిని పొందే అవకాశం ఉంటుంది కూడా. అంత కీ రోల్ ప్లే చేస్తాడు Ravi అనమాట. సో ఈ Ravi అలా ప్లే చేస్తున్నప్పుడు వాడు ఒక్కొక్క రాశిలో ఏ విధంగా ఇబ్బంది పెట్టకుండా యోగిస్తాడో తెలుసుకుంటూ ఆ సమయం వచ్చినప్పుడే మనం మన బలాన్ని చూపించడం ప్రయత్నించాలి. అలా చేసుకుంటూ మనం ముందుకు వెళ్ళగలిగితే మాత్రం మన స్టేటస్ని ఎవరు బలహీనపరచలేరు, రాజమార్గంలో రాజ్యం పొందగలుగుతాం. శుభం భూయాత్.
పూర్తి వివరాలకు సంప్రదించండి Shri Vedamata Gayatri Jyotishalayam, Brahmasri Mantha Suryanarayana Sharma, Lake View Apartments, fourth floor, Chitrapuri Colony, Khajaguda, Delhi Public School ప్రక్కన, Nanakramguda, Hyderabad five lakhs eight. Phone number triple eight triple five nine one four seven, triple eight triple five nine one four eight, nine seven zero triple four seven double zero one, nine seven zero triple four seven double zero two.